TV ninety five న్యూస్కి స్వాగతం. జరుగుమల్లి, సింగరాయకొండ పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన ప్రకాశంజిల్లా SP Shri ఏఆర్ దామోదర్ ఐపీఎస్. పోలీస్ స్టేషన్ పరిసరాలు, రికార్డుల తనిఖీ. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధతో వచ్చే ఫిర్యాదుదారులకు భరోసా కలిగేలా విధులు ఉండాలని ఎస్పీ దామోదర్ అన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవాలి. నేర నియంత్రణ, అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాల కట్టడికి గట్టి చర్యలు తీసుకోవాలి. పోలీస్ స్టేషన్ స్థితిగతులు, సిబ్బంది పనితీరును క్షేత్రస్థాయిలో పరిశీలించడానికి జరుగుమల్లి, సింగరాయకొండ పిఎస్లను ఆది సాయంత్రం జిల్లా ఎస్పీ ఆకస్మికంగా సందర్శించి పోలీస్ స్టేషన్ ఆవరణాన్ని, గదులను, రిసెప్షన్ కౌంటర్, స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. స్టేషన్ నిర్వహణ రికార్డులు, సీడీ ఫైల్స్ను మరియు పలు రికార్డులను తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్, నేర వి- నివారణ వ్యూహాలపై తీసుకుంటున్న చర్యలపై అధికారులను ఆరా తీసి పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్లో పెండింగ్ కేసుల వివరాలు తెలుసుకుని వాటిని త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేసి తక్షణమే ఫిర్యాదుదారులకు పరిష్కారం అందించాలని, మహిళల భద్రతా విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, మహిళలు, పిల్లలపై జరిగే అకృత్యాలకు సంబంధించి వచ్చే ఫిర్యాదులకు వచ్చే ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోలింగ్ నిర్వహిస్తూ దొంగతనాలు జరగకుండా చూసుకోవాలని ఆదేశించారు. స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది వివరాలు, వారి విధులు వంటి వాటిపై ఆరా తీశారు. రాత్రి వేళల్లో పోలీసులు పెట్రోలింగ్ ముమ్మరం చేయాలని, గస్తీ విధులు పటిష్టంగా నిర్వర్తించి నేరాల నియంత్రణకు పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. చెడు నడత కలిగిన వారిపై ప్రత్యేక నిఘా ఉంచాలని, విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలకు సైబర్ మోసాలపై, మాదక ద్రవ్యాల పట్ల జరుగు అనర్థాలపై, రోడ్డు భద్రతా నియమాలు మరియు హెల్మెట్పై అవగాహన, సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే వాటిని ఏర్పాటు చేసుకునే విధంగా ప్రజలను ప్రోత్సహించాలన్నారు. స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలని, వారి సమస్యలను తెలుసుకొని పరిష్కార చర్యలు చేపట్టాలన్నారు. ప్రజా ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా బాధితుల పట్ల తక్షణమే స్పందించాలని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఫిర్యాదులను పరిష్కరించాలని సూచించారు. జిల్లా ఎస్పీ గారి వెంట ఒంగోలు DSP are Srinivasarao, సింగరాయకొండ CI Hazarathaiah, జరుగుమల్లి SI Mahindra, సింగరాయకొండ SI Mahindra మరియు సిబ్బంది ఉన్నారు.
మళ్ళీ ఒక రోజు మార్నింగ్ రాలేని రాలేని పరిస్థితి అవును.
ఇలా మేము వచ్చినప్పుడైతే అసలు రాలేము తమరికి ఒక వంద
చెట్లు ఎప్పుడు తీయకూడదు, ట్రిమ్మింగ్ కొన్ని
మరి
పిల్లలు ఆడుకునే దానికి గార్డెన్ ఫుల్ మెయింటైన్ చేయలేరు.
సైడ్ కాలం సార్, అండర్ డ్రైనేజ్ పెట్టుకున్నాం సార్. నీరు నిలబడుతుంది సార్. మన లోపల మన కారు పార్కింగ్ కానీ మొత్తం నీట్గా చేస్తాం
కొబ్బరి మొక్కలు, మామిడి మొక్కలు.
పెట్రోల్ బంక్ పోలీస్ వాళ్ళందరూ
చూద్దాం మళ్ళీ.
అది కూడా మొత్తం
మన మన ల్యాండ్ అది.
పురుగులు బాగుంది
వాళ్ళు వస్తుంది సార్.
వాళ్ళకన్నా మొత్తం ట్రిమ్మింగ్ చేసి కొన్ని ట్రిమ్మింగ్ చేశారు.
చేసాము. లేకపోతే అప్పుడు చేసేవాళ్ళు
వాటర్ లేకుండా ఏం లేదు కదా, అది మెయిన్.
లేదు సార్.
మనం వస్తుంటే వెళ్తుంటాం, బట్ ఫెన్సింగ్ అనేది ఉంటే అసలు ఎప్పటి
ట్వంటీ డేస్ జరుగుతుంది సార్ వర్క్.
ఓకే,
కంటిన్యూ చేస్తూ ఉన్నాము.
లైటింగ్ అనేది మన సిమెంట్ రోడ్ వేసారు.
సార్ బోర్డు కాదు.
కొంచెం నీట్గా చేసుకోండి.
ఇన్స్పెక్షన్ రెడీ చేసుకున్నాం. అంత పడిపోతుంది, ఇంక మొత్తం పడిపోతుంది.
సింగరాయకొండ పోలీస్ స్టేషన్ women.